Hi friends, welcome to our Chutki's world.
Hi.
ఈరోజు నేను మా ఇంట్లో ఉగాది సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయని మీకు చూపించాలనుకున్నాను.
సో ఇక నేనైతే రెడీ అయిపోయాను. మా వారైతే మామిడాకు తీసుకొని వచ్చారు. నేను పూజ సామాగ్రిని నీట్గా క్లీన్ చేసి పెట్టాను. మా అత్తయ్య గారు మంచిగా బొట్లు పెట్టి అలంకరించారు. నేను బొబ్బట్ల కోసం అన్ని శనగపప్పు కడిగి పక్కన పెట్టేసాను. నానాక పొయ్యి మీద పెట్టి విజిల్ వచ్చేదాకా చూశాను. ఆ తర్వాత నేను వడకట్టేసి బెల్లం వేసి మిక్స్ చేసి పెట్టాను.
ను
మా వారు గుమ్మానికి మామిడాకులు కడుతున్నారు. మా అబ్బాయి ఒక్కొక్కటి వాళ్ళ డాడీకి అందిస్తూ సాయం చేస్తున్నాడు. అత్తయ్య గారు తులసి కోటకి బొట్లు పెట్టి అలంకరిస్తున్నారు. చూసారా మా తులసి కోటని. ఇక నేను కిచెన్లోకి వెళ్ళిపోయి బొబ్బట్లు తయారు చేస్తున్నాను. బొబ్బట్లు అంటే నాకు చాలా ఇష్టం. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఉగాది ఫెస్టివల్ అంటేనే నేతి బొబ్బట్లు గుర్తొస్తాయి కదా. ఇక మేమైతే ఎప్పుడు ఇలానే చేస్తాము మా ఇంట్లో. ఇక పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. మేము దేవుడి దగ్గర నైవేద్యం పెట్టేసి పూజ కంప్లీట్ చేసాము. ఇక మా పిల్లలతో కలిసి మేము దండం పెట్టేసుకుంటున్నాము. చూసారా మా పిల్లలు నేను మమ్మీ అంటూ నేను ఒకరికొకరు ఒకరు కూర్చొని దండం పెట్టేసుకున్నాము. ఇక మా వారు కూడా దండం కూడా దండం పెట్టేసుకున్నారు. ఇక మా పిల్లలు చూడండి వాళ్ళ డాడీతో కలిసి కూడా దండం పెట్టేసుకున్నారు. ఇక మాతో పాటు ఈసారి జున్ను కూడా కలిసిపోయాడు. ఇక జున్ను హాయ్ చెప్తున్నాడు చూడండి. ముగ్గురు కలిసి ఎలా హాయ్ చెప్తున్నారు. మా పిల్లలు మీకు హ్యాపీ ఉగాది అని చెప్తున్నారు. మా పిల్లలతో కొద్దిసేపు నేను అలా కాలక్షేపం చేశాను. ఆ తర్వాత నేను తులసికోట దగ్గర దీపం పెట్టి పెట్టేసి నైవేద్యం పెట్టేసాను. ఇక మా ముగ్గురు పిల్లలు దండం పెట్టేసుకుంటున్నారు చూడండి. లైన్గా నిలబడి ఎలా దండం పెట్టుకుంటున్నారో. ఇక మా ఇంట్లో ఉగాది పచ్చడి భక్షాలు అయితే రెడీ అయిపోయాయి. ఇక మేము పాప అయితే ఇక నాన్ స్టాప్గా తాగుతుంది. మా బాబు కూడా ఎంజాయ్ చేస్తూ తింటున్నాడు. నేను కూడా చాలా ఇష్టంగా తింటున్నాను.
సో చూసారు కదా ఫ్రెండ్స్, మా ఇంట్లో ఉగాది సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్.